Okay, start చేయొచ్చా? Can we start? అందరికీ హ్యాపీ దుర్గా పూజ. ఈరోజు Navami, Ashtami and Navami. Tomorrow will be Vijayadashami. So my best wishes to everybody. మళ్ళీ మీరు అందరూ ఫిజికల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేయట్లేదు, కొంతవరకు మెయింటైన్ చేసుకోవాలి. ఓకే, మీడియాలో కూడా పాజిటివ్ కేసెస్ వచ్చింది కదా, రాలేదా? మీడియాలో పాజిటివ్ కేసెస్ వచ్చింది కదా,
ఉన్నారు హరి సాక్షి
వచ్చింది కదా. మరి ఫిజికల్ డిస్టెన్స్ డిస్టెన్సింగ్ పాటించుకోవాలి.
దూరం.
అందరూ మాస్క్ వేసుకుని ఉన్నారు, కానీ కనీసం ఫిజికల్ డిస్టెన్స్ డిస్టెన్సింగ్ పాటించుకోవాలి. ఓకే, నిన్న ఒక రెగ్యులర్ వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు మన చిలకలూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గూడూరు రూరల్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఒక రెగ్యులర్ వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక మినీ ట్రక్ లోరీకి ఆపడం జరిగింది. It was basically a cucumber load mini lorry. కానీ వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు మనకు ఆ వెహికల్ నుంచి సుమారు నూట ఆరు logs, red sandalwood logs recover చేయడం జరిగింది. Market value of these one naught six logs is around thirty thirty five lakh rupees. అన్ని వెహికల్స్తో పాటు కలిపి around forty five fifty lakh rupees market worth recovery చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఐదుగురు మందికి అరెస్ట్ చేయడం జరిగినాయి. మెయిన్ అక్యూజ్డ్ అందులో ఇందు కేసులో Perumala Srinivasulu, is a resident of Kaluvai and he is the supplier. ఇంతకు ముందు కూడా కొన్ని కేసెస్లో అతను ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అతనితో పాటు నలుగురు మేస్త్రీస్ అండ్ డ్రైవర్స్కి కూడా అరెస్ట్ చేయడం జరిగినాయి. Syed Arif, Atiyamon Atiyamon is from Chennai, Syed Arif is from Nellore district only, Atmakur Mandal. Then fourth accused is uh, Kakuluru Prashant Kumar, he is from Buchireddypalem, Nellore district. And fifth accused is Malakonda Rao, he is from Buchi again, from Nellore district. ఈ ఐదుగురు మందికి ఇప్పుడు దాకా అరెస్ట్ చేయడం జరిగినాయి. కానీ ఇప్పుడు దాకా చేసిన ఇంట్రోగేషన్ లో సుమారు పదిహేను మందికి ఐడెంటిఫై చేయడం జరిగినాయి. Rest ten members are still absconding. అందులో main receiver is from Chennai, Red Hills area. అతనికి కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో అందరు అక్యూజ్కి కూడా మేము పట్టుకొని జ్యుడిషియల్ కస్టడీ కస్టడీకి పంపిస్తున్నాము పంపిస్తాము. ఈరోజు ఈ ఐదుగురు మందికి మేము అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తున్నాం.
ఇంతకుముందు కేసులు ఏమైనా ఉన్నాయా?
ఏంటి
ఇంతకుముందు కూడా అఫెన్స్లో ఏమైనా ఉన్నాయా?
ఈ నలుగురు, ఈ ఐదుగురులో నలుగురికి ఫస్ట్ టైం ఇది ఆఫెన్స్. కానీ Perumala Srinivasulu, age forty one years, son of Venkataiah, Kaluvai mandal, Nellore. Is the main supply. ఇంతకుముందు కొన్ని కేసెస్లో ఉన్నారు అతను. So will be ensuring that necessary చట్టం ప్రకారం ఒకవేళ అప్లికేబుల్ అయితే will be ensuring P D Act also is initiated if all the conditions are satisfied. ఏంటి
టోటల్ కాస్ట్ ఎంత?
టోటల్ కాస్ట్ అంత మొత్తం కలిపి అరౌండ్ ఫిఫ్టీ ల్యాక్స్ సుమారు మీరు పెట్టొచ్చు. Okay, forty five fifty lakhs. Logs is one nought six logs, which is A grade quality. A grade అంటే టాప్ మోస్ట్ క్వాలిటీ, మంచి లాగ్స్. అది సుమారు రెండు నెలల క్రితం అది కట్ చేసి సోమశిల రిజర్వ్ ఫారెస్ట్లో వాళ్ళు పెట్టారు. Then ఒక మంచి ఆపర్చునిటీ చూసుకొని చెన్నైకి పంపిస్తాను అట్లా అనుకున్నారు. కానీ మధ్యలోనే మేము మన వెహికల్ చెకింగ్లో వాళ్ళు దొరికారు మనకు. So the entire one nought six logs have been seized. Any other questions?
Sir, ఈ లాక్డౌన్ నేపథ్యంలో ఈ దసరా ఉత్సవాల్లో ఎలాంటి బందోబస్తు ఉంది సార్?
ఏంటి
టెంపుల్స్ దగ్గర ఎలాంటి బందోబస్తు ఉంది సార్?
అన్ని అన్ని గుడి దగ్గర, టెంపుల్స్, రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర సఫిషియెంట్ బందోబస్తు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క చోట్లో కోవిడ్ గైడ్ లైన్స్ మేరకు మేము ఎన్ఫోర్స్ చేస్తున్నాము. And at every place we are insisting on maintaining physical distancing and all. So మన జిల్లాలో ఇప్పుడు దాకా ప్రజలందరూ బాగా కోఆపరేట్ చేశారు. I request the public of Nellore to keep continue continue to give their necessary cooperation in ensuring uh, you know, all the necessary guidelines for COVID, like physical distancing, wearing masks, then uh, washing their hands regularly. అలాంటి బేసిక్ ప్రికాషన్స్ ఫాలో చేస్తే, పాటిస్తే మన జిల్లాలో మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ దాటిపోయింది కర్వ్. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ నూట ఇరవై నూట యాభై కేసెస్ వస్తున్నాయి. ఇంతకుముందు సుమారు వెయ్యి కేసుల వరకు రిపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు there has been a sharp decline కాబట్టి అదే ట్రెండ్ కంటిన్యూ చేసుకోవాలి. It will be possible only if all of us cooperate and ensure that necessary guidelines. అది కూడా ఎక్కువ గైడ్లైన్స్ కూడా లేవు, రెండు మూడు గైడ్లైన్స్ ఉన్నాయి, అది ఫాలో చేయగలిగితే అసలు మన జిల్లాలో కంట్రోల్ ఉంటుంది. సో ఇప్పుడు దాకా అందరూ, మీరు అందరూ, especially the public of Nellore has co they have cooperated very well and I must నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మీ కోఆపరేషన్ లే లేకపోతే అది మేము చేయలేకపోతాము. But by and large the public of Nellore have been very understanding and very aware about the guidelines to be followed, and they have followed the guidelines properly. So my special thanks, my personal thanks to everybody. I'll expect that all of us will continue to follow the guidelines in coming days.
Vehicle challans కూడా హెవీగా, వెహికల్ చలానాస్ కూడా హెవీగా పెంచేసిన దాని మీద పబ్లిక్ చర్చ అవుతుంది.
ఏంటి vehicle challans?
MV act కింద fine impose చేశారు.
M V Act actually రెండు రకాల, యాక్చువల్లీ రెగ్యులర్ ఎంవీ యాక్ట్ చలాన్ గురించి మాట్లాడుతున్నారా లేదంటే masks without mask M V challans?
Sir, మొత్తం సార్, టోటల్ సైలెన్సర్స్ కానీ వెహికల్.
అది అమౌంట్ పెరిగేది మన చేతిలో మన చేతిలో ఉండదు. అది ఆ చలాన్ అమౌంట్ ఇంతకుముందు హండ్రెడ్ రూపీస్ ఉండేది, అది కూడా మన చేతిలో లేదు. ఇప్పుడు అది పెంచుకొని థౌజండ్ రూపీస్ చేయడం జరిగింది, అది కూడా మన చేతిలో లేదు. That is decided by the government. Motor Vehicle Act ఉంది, ఆ చట్టం ప్రకారం మేము పెడతాము ఫైన్స్, అది ఇంపోజ్ చేస్తాము. But by and large I think there are two categories of motor vehicle fines. మీరు అది అర్థం చేసుకోవాలి మీకు అందరికీ. One is in which you create a problem for yourself, like if you are driving without helmet, అది మీకు అది డేంజర్. అది అది ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ జరిగితే there will problem for you. That is one category of crime. Another category of motor vehicle fines is in which you create problem for yourself and you create problem for others also. For example, drunk and driving. మీరు తాగేసి డ్రైవ్ చేస్తున్నారంటే ఆ యాక్సిడెంట్లో మీరు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు, మీతో పాటు ఇంకా రోడ్లో ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారు. Okay, so this is the second category of crime. So అది చూసుకొని where the threat is more, the fine accordingly is imposed more. That is decided not at the district level, not even at the you know uh, chief office level, but decided by, decided by the government. And అది కూడా ఇది సెంట్రల్ చట్టం కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంపోజ్ చేయడం జరిగింది, ఇది అనౌన్స్ చేయడం జరిగింది. So that was one thing. As far as ఇప్పుడు కోవిడ్ కరోనా టైమ్స్లో మేము మాస్క్ వితౌట్ మాస్క్ ఫైన్స్ కూడా అది ఇంపోజ్ చేస్తున్నాము. So that is something which is required. ఎందుకంటే ఇలాంటి సమయంలో కూడా ఒకవేళ మేము Mask ధరించలేకపోతే మరి మీకు కూడా నష్టం అండ్ వేరే వాళ్ళకి కూడా నష్టం కదా. So that is what we are imposing for without mask only. But that is in our hand. చిన్న అమౌంట్ అది, fifty rupees seventy five rupees ఏదో ఒక చిన్న అమౌంట్ ఉంది, అది పెద్ద అమౌంట్ కూడా లేదు. But the other part which is the heavier part of chalaning amount, that is not in our hand, whatever it is. And అది కూడా మేము కలెక్ట్ చేయట్లేము. అది మీరు మీ సేవ అండ్ ఈ సేవ అండ్ ఆన్లైన్ బ్యాంకింగ్ ఆ చట్టంలో మీరు చేస్తున్నారు. మన జిల్లాలో కనీసం కలెక్షన్ ఆఫ్ చలాన్ అమౌంట్ జరగట్లేదు నాకు తెలిసిన వరకు. I think you all also certify. Unlike other states, మన మన రాష్ట్రంలో అండ్ మన జిల్లాలో అసలు spot collection of fine amount జరగనే జరగదు. Okay, so that much I can assure you.